నాలుగు వేల మంది కూర్చునేలాగా ఓపెన్ ఆడిటోరియం అని సుమారు నాలుగు కోట్ల రూపాయలతో నిర్మాణం చేస్తున్నాము. జనవరి ఒకటో తారీఖుకి దాన్ని ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా ఓపెన్ చేయాలని అనుకుంటున్నాను. దాంతోపాటు ఒక నూట యాభై మంది కెపాసిటీ సరిపోయే రెస్టారెంట్ని, అది కూడా సీ వ్యూ రెస్టారెంట్. మీరు ఫస్ట్ ఫ్లోర్లో కూర్చొని బిర్యానీ తింటే సముద్రం చూస్తూ తినొచ్చు. దాన్ని రెండు స్లాబ్లు కూడా ఆ, ఇంకా ఎక్కువ ఉంది వాళ్ళకి. అది ఏంటంటే సో ఆ రెండు స్లాబ్లు పూర్తయిపోయినాయి, నిన్నటితో వర్క్ జరుగుతుంది. దాన్ని కూడా ఒకటో తారీఖు రెడీ చేస్తున్నాం. అలాగే చైతన్యరావు గారు చెప్తున్నారు మా డాక్టర్కి చాలా ఇష్టమని, మీకోసం ఇంకోటి చేస్తున్నాను. అదేంటంటే హైదరాబాదు లాంటి మెట్రోపాలిటన్ నగరాలకి మాత్రమే పరిమితమైనటువంటి డ్రైవ్ ఇన్ డ్రైవ్ ఇన్ని బీచ్లో ఏర్పాటు చేస్తున్నాం. సెవెంటీ ఎంఎం స్క్రీన్ నిర్మాణం చేస్తున్నాం. వంద కార్లు వంద కార్లు వచ్చినా సరిపోయేలాగా మంచి బిర్యానీ. బిర్యానీలు కూడా ఇంతవరకు మీరు amalapuram బిర్యానీ, టౌన్లో బిర్యానీని రుచి చూస్తున్నారు. ఒక ప్రత్యేకమైన రుచికర బిర్యానీ కావాలంటే బీచ్కి వెళ్ళాలని కూడా భవిష్యత్తులో మీ అందరితో కూడా అనిపించేలాగా ఆ కార్యక్రమం కూడా తీసుకుంటున్నాం. అలాగే drive in, open auditorium, restaurant, dress changing room, అలాగే గ్రామ దేవత సత్తమ్మ తల్లి టెంపుల్ కూడా నిర్మాణం చేయడానికి నిర్ణయించుకున్నాం. ఇవన్నీ ఎందుకంటే టూరిజాన్ని ప్రమోట్ చేయాలి. అంబేద్కర్ కోనసీమ జిల్లాకి నాలుగు రకాల విషయాలే సూట్ అవుతున్నాయి. ఒకటి టూరిజం. ఎటు చూసినా కేరళ కంటే గొప్ప అందమైనటువంటి బీచ్లు ఉన్నాయి. అలాగే నదీ తీరాలు ఉన్నాయి, పెద్ద పెద్ద డ్రైన్లు ఉన్నాయి. నేను ఆ సూరసేన యానం, ఎస్ యానం నా ఊరని చెప్పడం లేదు. నేను మద్రాసు మెరీనా బీచ్ నుంచి చాలా బీచ్లు చూశాను ఇంతవరకు. ఎక్కడా two thousand acres back water ఉన్న బీచ్ని ఎక్కడా చూడలేదు, ఇక్కడ మాత్రమే ఉంది.